ఉద్యోగ భద్రత కల్పించాలి. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. వినతి పత్రం అందుకోవడానికి ఎమ్మెల్యేలు లేరు ఇప్పుడు. మళ్ళీ రేపు ఓట్లు అడగడానికి మళ్ళీ వస్తారు. అప్పుడు కనబడతారు ఎమ్మెల్యే.
ఓట్లు వేయడానికి ఇవ్వండి అమ్మా, మాకు ఓట్లేస్తే వేస్తామనేసి అంటున్నారు. కానీ నో, మేము వచ్చింది.
గెలిపించాము.
తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోరుతూ అంగన్వాడీలు చేపట్టిన రిలే దీక్షలు బుధవారం ఉధృతంగా మారాయి. ఇందులో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించి పాడేరు ఎమ్మెల్యే కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి నివాసాన్ని అంగన్వాడీలు ముట్టడించారు. ముందస్తు చర్యల్లో భాగంగా ఎమ్మెల్యే నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించి బారికేడ్లు ఏర్పాటు చేసి అంగన్వాడీలను అడ్డుకున్నారు. దీనితో ఎమ్మెల్యే నివాసం ఎదుట బైఠాయించి అంగన్వాడీలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎమ్మెల్యే వచ్చే వరకు కదిలేది లేదని భీష్మించి కూర్చున్నారు. ఈ నేపథ్యంలో పాడేరు ఎస్ఐ లక్ష్మణరావు ఆందోళనకారుల వద్దకు వచ్చి పది మందిని ఎమ్మెల్యేను కలవడానికి అనుమతి ఇచ్చారు. సిఐటియు అంగన్వాడీ నేతలు ఎమ్మెల్యే నివాసానికి చేరుకోగా ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి ఊర్లో లేరని చెప్పడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేసి వినతి పత్రాన్ని ఎమ్మెల్యే నివాసం గేటుకు ఇచ్చారు.
అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారు వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి అని చెప్పాం. అయితే ఈరోజు మేడం గారు లేకపోవడంతో మా యొక్క ఏదైతే డిమాండ్ కాగితాలు ఉన్నాయో దీన్ని ఈ రూపంగా పొందుపరచాలని చెప్పేసి అని చెప్పి మేము మా అంగన్వాడీ కార్మికులతో ఈ రకంగా ఇది చేస్తాం. పేరు సుందర్రావు, అల్లూరి సీతారామరాజు జిల్లా సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు. ఏదైతే అంగన్వాడీ సమస్యల మీద గత పదహారు రోజుల నుంచి జరుగుతున్నప్పటికీ ఈరోజు నిన్న సాయంత్రం చర్చలకు పిలిచి ప్రభుత్వం కాలయాపన చేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎమ్మెల్యేల ఇంటి వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి అని చెప్పి ముట్టడి కార్యక్రమం చేయాలని చెప్పేసి అని చెప్పి ఈరోజు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చి సమాధానం చెప్తే తప్ప మేము ఇక్కడ కదిలేది లేదని చెప్పేసి అని సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే కేవలం చర్చల పేరుతో ఇప్పటికీ నాలుగు నాలుగు దఫాలు ఒకటి రెండు మినహా చేస్తున్నప్పటికీ సరైనటువంటి ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, అలాగే సుప్రీంకోర్టు ఏదైతే తీర్మానం చేసిందో గ్రాడ్యుయేటీ చెల్లించాలని చెప్పి ప్రధాన డిమాండ్తో మేము చేస్తున్నప్పటికీ దీని మీద చర్చలకి పోనివ్వకుండా దాన్ని కాలయాపన చేస్తూ ఈరోజు ప్రభుత్వం మొండి వైఖరిగా అంగన్వాడీ ఈ యొక్క పోరాటాన్ని నిర్బంధంతో అణిచివేయాలని చెప్పేసి ఒక పక్క చేస్తున్నప్పటికీ ఈరోజు సమస్య పరిష్కారం చేయకపోగా ఖచ్చితంగా ఏదైతే ఈ యొక్క సమస్య పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో ఇంకా ఉధృతమైనటువంటి పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. ఎందుకంటే ఈరోజు ఒక పక్క ధరలు ఆకాశానికి అంటుతున్నప్పటికీ వీళ్ళు చాలీ చాలని జీతాలతో ఈరోజు వచ్చే జీతాన్ని కూడా పెట్టుబడిగా పెట్టి ఈరోజు చంటి పిల్లలకి కానీ టీహెచ్ఆర్ కానీ ఇచ్చే పరిస్థితి ఈరోజు ఉన్నాయి. వాళ్ళ కుటుంబాలు ఈరోజు ఆర్థిక అంశాలతో ఇబ్బంది పడుతున్నప్పటికీ ఈరోజు ప్రభుత్వానికి చేపట్టే పట్టనటువంటి పరిస్థితి ఈరోజు జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఏదైతే ఉందో, ఏదైతే గ్రాడ్యుయేటీ చెల్లించాలని చెప్పి ప్రధాన డిమాండ్ మేము చేస్తున్నామో ఖచ్చితంగా దీన్ని ఇచ్చేదాకా మా యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
వినతి పత్రం అందుకోవడానికి ఎమ్మెల్యేలు లేరు ఇప్పుడు. మళ్ళీ రేపు ఓట్లు అడగడానికి మళ్ళీ వస్తారు, అప్పుడు కనబడతారు ఎమ్మెల్యే.
ఓట్లు వేయడానికి ఇవ్వండి అమ్మా, మాకు ఓట్లు వేస్తే వేస్తామనేసి అంటున్నారు. కానీ నో. మేము వచ్చింది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.